నిమ్మకాయ పులిహోర తయారు చేసుకున్నంత ఈజీగా ఈ కొబ్బరన్నాన్ని తయారు చేసుకోవటం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టి రెండు టేబుల్ స్పూన్స్ నిండా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పులు యాడ్ చేసుకోవాలి. జీడిపప్పుల్ని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే చాలు. పూర్తిగా ఇక్కడే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ యాడ్ చేసుకునేలోగా జీడిపప్పు చక్కగా ఫ్రై అయిపోతుందన్నమాట. ఆ తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సన్నని అల్లం తరుగు యాడ్ చేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కంపల్సరీ అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు కొబ్బరన్నం అనేది కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అల్లం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకున్నటువంటి రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మంటగా ఉంటాయనుకుంటే లోపల ఉన్నటువంటి విత్తనాలను తీసేసి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ, రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, బట్ వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి కారమే మనకు ఈ కొబ్బరి అన్నంలోకి సరిపోతుంది. విడిగా మనం కారం కానీ లేదంటే మిరియాల పొడి కానీ ఏమీ యాడ్ చేసుకోవట్లేదు. ఇలా కూడా చేసి చూడండి. జనరల్గా అయితే కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకొని స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఫస్ట్ నుంచి అంటే జీడిపప్పులు యాడ్ చేసుకున్నప్పటి నుంచి కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. అస్సలు హైలో పెట్టొద్దు. ఒకవేళ హైలో పెడితే కనుక ఈ మొత్తం కూడా మాడిపోతాయన్నమాట. ఈ విధంగా పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత రెండు కప్పుల అన్నాన్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ని లోలోనే ఉంచుకొని ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ అన్నం అలాగే పచ్చి కొబ్బరి తురుము మొత్తం కూడా బాగా పట్టే విధంగా బాగా కలుపుకున్నట్లయితే అన్నానికి ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా పడతాయన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఈ కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఏమనిపించింది మీకు? చాలా ఈజీగా అనిపించలేదా? మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.